హాయ్ అండి, అందరికీ నమస్కారం. చాలామంది నాకు కార్తిీక పౌర్ణమి కధ చెప్పమంటున్నారు. అందుకోసమని నేను కార్తిీక పౌర్ణమి కథను మీ ముందుకు తీసుకొస్తున్నాను. పూర్వం ఒకానొక గ్రామంలో బీద బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ బీద బ్రాహ్మణుడికి ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు కలరు. ఆయన ఇద్దరు కుమార్తెల పేర్లు పుణ్యవతి, భాగ్యవతి. ఆయన కుటుంబ పోష పోషణ చేసుకున్నటకు భిక్షాటన చేసుకునేవాడు. అలాగే ప్రతినిత్యం చేస్తూ ఉండేవాడు. ఒకానొక రోజు ఆ పిల్లల్ని కూడా భిక్షాటన చేయడానికి పంపిస్తాడు. ఆ పిల్లలు ఇద్దరు కూడా గంపలు పట్టుకొని వెళ్తూ ఉంటారు. అలా వెళ్ళగా వెళ్ళగా వాళ్ళకి ఎక్కడ కూడా భిక్షాటన దొరకలేదు. అప్పుడు ఇలా వెళ్తుండగా మార్గ మధ్యంలో పిడకలు వేసుకొని గంపలు పట్టుకున్నారు. అలా కొంత దూరం వెళ్ళేసరికి వాళ్ళకి ఆయాసం వస్తుంది. విశ్రాంతి తీసుకోవాలని ఒక మర్రి చెట్టు కింద కూర్చుంటారు. ఈలోగా ఎక్కడి నుంచో ఒక దంపతులు వచ్చి ఆ నది స్నానం చేసి పార్వతీ పరమేశ్వరుల ఫోటోను పెట్టి అక్కడ వ్రతాన్ని, కార్తిీక పౌర్ణమి వ్రతాన్ని చేయటం వీళ్ళు గమనిస్తారనమాట. వాళ్ళు దేవునికి పా బూరెలు గారెలు సమర్పించి అలాగే వాళ్ళ చేతికి ఒక దారాన్ని కట్టుకోవటాన్ని వీళ్ళు చూస్తారు. వీళ్ళకి అలాగే చేయాలనిపిస్తుంది, కానీ వీళ్ళ దగ్గర ఏం చేయటానికి ఏ వస్తువు కూడా ఉండదన్నమాట. అప్పుడు వాళ్ళ మనసులో అనుకుంటారు, ఒక ప్రమిదను, మట్టి ప్రమిదను చేసి నది స్నానం ఆచరించి మట్టి ప్రమిదను చేసి అందులో తన బట్టను చింపి ఒత్తిగా వేసి నూనె కూడా పోసుకునేందుకు లేనందున మర్రి పళ్ళను బూరెలుగా పెట్టి మర్రి ఊడల్ని చేతిలోకి కట్టుకుని మనసులో అక్క చెల్లెళ్ళు ఆ పర పార్వతీ పరమేశ్వరుని వేడుకుంటారు. ఇలా వేడుకున్నారో లేదో అంతలో దీపాలు వెలుగుతాయి. వాళ్ళ ఒంటి మీద ఉన్న బట్టలు కూడా అకస్మాత్తుగా మారిపోతాయి అన్నమాట. వజ్ర వైడూర్యాలతో ఉంటాయి. ఆ గంపలు పట్టుకున్నారు కదా, గంపల్లో ఉన్న పిడకలు కూడా బంగారాలు వజ్రాలు అలా మారిపోతాయి. దీన్ని చూసి అక్క చెల్లెళ్ళు ఆశ్చర్యపడతారు. ఏంటి ఇలా అయింది, వ్రతం ఇంత మంచిదా అని వాళ్ళలో వాళ్ళే అనుకుంటారు. అలా వెళ్ వాళ్ళు ఇంటికి రా వెళ్తుంటారనమాట, తిరిగి ప్రయాణం అవుతుంటారు. వాళ్ళ ఇంటి దగ్గర పిల్లలు అప్పుడు వెళ్ళినారు ఇంకా రాలేదని తల్లిదండ్రులు ఎదురు చూస్తూ ఉంటారు. హఠాత్తుగా ఇల్లు అయితే ఇంద్రభవనంలా మారిపోతుంది. ఇంతలో పిల్లలు వచ్చి అటు ఇటుగా చూస్తుంటారు. ఎందుకంటే ఇల్లు అది కాదు కదా. ఆ పిల్లల్ని చూసిన తల్లిదండ్రులు, అమ్మ మీ బట్టలు ఈ నగలేంటమ్మా అని అడిగినారు. అప్పుడు ఆ ఇద్దరు పిల్లలు జరిగిన వృత్తాంతాన్ని అంతటినీ చెప్తారు. ఓహో, కథలోనే ఇంత మహత్యం ఉందా, చేసుకుంటే ఇంకెంత మహత్యం ఉంటుందో అని అనుకుంటారు. ప్రతి కార్తిీక పౌర్ణమి నాడు ఈ వ్రతాన్ని ఆచరించి భోగభాగ్యాలతో తులతూగుతూ ఉంటారు. అలా కొద్ది సంవత్సరాల తరువాత పుణ్యవతి భాగ్యవతికి రాకుమారులు వచ్చి పెండ్లి చేస్తారు. వారు వారి దేశానికి పోయి సుఖంగా ఉంటారు. అలా కొద్ది రోజులు గడుస్తున్న పిమ్మట తల్లిదండ్రులు డబ్బు గర్వం చేత పట్టుదారాలకి బదులుగా బంగారు తోరణాలతో తయారు బంగారు దారాలను తయారు చేసి పెడుతుంటారనమాట కార్తిీక పౌర్ణమి నాడు.
ఆ ఈ పాత దారములు ఉంటాయి కదా, పట్టు దారాలను తీసి పక్కన ఉన్న కాకర పొద పైన వేస్తుంటారు. అలా ఆనాటి అలానే వాళ్ళు వ్రతాన్ని ఆచరించుకుంటూ ఉంటున్నారు. చేతికి బంగారు తోరణం కట్టగానే వాళ్ళకి యథాస్థితికి వచ్చేస్తారు. ఎక్కడికి వెళ్ళినా పూట గడుచుట కూడా కష్టంగా ఉంటుంది. అప్పుడు ఎన్ని రోజులు ఇలా ఉంటాం నాయన, నీవు పెద్దక్క దగ్గరికి వెళ్ళి మనకు చెప్పిన జ వృత్తాంతం అంతా చెప్పి కొంత ధనం పట్టుకొని రా నాయన అని చెప్తుంది తల్లి. అలానే అని అక్కకి జరిగిందంతా చెప్పి అక్క కొంత డబ్బును బంగారం ఇచ్చి పంపుతుంది. అది కావిడి వేసుకొని వస్తూ వస్తూ మార్గ మధ్యమున దాహానికే నీళ్లు త్రాగుటనకు ఆ కావిడిని క్రింద పెట్టి ఆయన వెళ్తాడు. ఇంతలో ఎక్కడి నుంచో ఒక గరుడు పక్షి వచ్చి ఆ డబ్బు మూటని ఎత్తుకొని పోతుంది. అప్పుడు దుఃఖిస్తూ ఆయన ఇంటికి వెళ్తాడు. ఏమైంది నాయన అని అడుగగా జరిగిందంతా చెప్తాడు. సరే, అలా మరి కొద్ది దినములు గడుస్తాయి. ఈసారి చిన్న అక్క వద్దకు పోయి కొంచెం ధనము మూటగట్టుకొని రా నాయన అని చెప్తుంది. అక్కకు జరిగిందంతా చెప్పగానే అక్క కూడా అలానే చేస్తుంది. డబ్బును కాస్త మూటగట్టి ఇస్తుంది. ఈసారి వెళ్ళగా ఒక దారిలో ముదుసలి బ్రా బామ్మ, నాయనా నాకు నడువుటకు కష్టంగానున్నది, కాస్త నాకు నీ చేయి ఊతని తండ్రిని అడగ్గా అలానే అని మూటలు పక్కన పెట్టి ఇలా వెళ్ళగా ఓ గరుడి పక్షి వచ్చి మళ్ళీ మూటను ఎత్తుకొని పోతుంది. ఇంటికి పోయి జరిగినది చెప్తాడు. ఇంతలో ఇలా ఉండగా కాకరపొద కాయలైతే చాలా కాస్తుంటాయి. అవి వీళ్ళు కోసి కూర వండుదాము అనుకుంటే ఉత్తి పురుగులే ఉంటాయి. ఏం చేయను, ఈ కాకరకాయలను చూస్తే ఉట్టి పురుగులే, కాయలైతే చాలా కాస్తున్నాయి, లోపల ఏమున్నాయో ఎవరికి తెలియదు కదా, ఇది ఒక షావుకారికైనా అమ్మి వేద్దామని ఆ ఇంటి ఆయనకి చెప్తే ఆయన అలాగే షావుకారు దగ్గరికి వెళ్ళి అమ్మి వేస్తాడు. అవి అమ్మి వేయగా కొంత ధనం ఇంటికి తీసుకొని వచ్చి ఆ పూటను అలా గడుపుకుంటూ ఉన్నారు. ఒకనాడు ఆ షావుకారి కూర కోద్దామని ఇలా కోయగా అవి వజ్ర వైడూర్యాలతో పడుతుంటాయి. ఇదేంటి ఈ కాయల్లో ఎలా ఉన్నాయని ఏ కాయని కోసినా అట్లానే వస్తుంటాయన్నమాట. ఇది చూసి అతను ఆశ్చర్యపోయి ఆ బ్రాహ్మణుడి ఇంటికి వెళ్ళి, నువ్వు ప్రతినిత్యం ఆ కాయలు నాకే అమ్ము, నీకెంత ధనం కావాలంటే అంత ఇస్తాను అని చెప్తాడు. ఆనాటి నుండి ఆ కాయలన్నీ తనకే అమ్మాలని చెప్తాడు. అలాగే చేయగా అలాగే చేస్తాడు. అతనికి ఏం కా ఇలా కొద్ది రోజులు అయిపోతున్నాయి. కాయలు అతనికి అమ్ముతున్నారు, వచ్చిన ధనముతో తింటున్నారు, ఉంటే తింటున్నారు, లేకపోతే లేదు. కానీ వాళ్ళకి డౌట్ వస్తుంది, ఏంటంటే ఎందుకు ఈ కాయలు మమ్మల్ని మా దగ్గరే తీసుకుంటున్నాడు ఆయన, ఇందులో మేము కోసే పురుగులు ఉంటున్నాయి, అతనికి ఇవే కావాలని ఎందుకు అడుగుతున్నాడు అని అనుకుంటారు. ఇంతలో అక్క దగ్గర తమ్ముడు వెళ్తాడు. ఆ రోజు కార్తీక పౌర్ణమి రోజు వ్రతం చేస్తుంది అక్క. అంతలో తమ్ముడు కూడా రాగానే ఆ వ్రతం కూడా తమ్మునితో చేపిస్తుంది. ఆ తర్వాత డబ్బుని పట్టుకొని వెళ్ళమని దాహానికి నీరు ఇచ్చి కొంచెం మూట కట్టి పంపిస్తుంది అన్నమాట. ఒక పక్షి ఈ మూటను ఏ పక్షి ఈసారి తీసుకుని పోదు. సంతోషంతో ఇంటికి పోయి చెప్తాడు. అలా కొద్ది రోజులు గడుస్తే ఆ తర్వాత అక్క చెల్లెలు కలిసి తన తండ్రి ఇంటికి వచ్చి అసలు ఏం జరిగినది, మీకు ఈ దరిద్రావస్థ ఎలా వచ్చినదని కారణం అడిగ్గా, ఏమున్నదమ్మా, యథావిధిగానే పూజ చేసుకుంటున్నాం, కానీ పట్టుదారాలకు బదులుగా బంగారు దారాలు వాడినాము అందుకే అని చెప్పినారు. అమ్మ ఎంత పని చేసినారు, ఆ పట్టుదారాలు ఎక్కడున్నాయని అడుగ్గా ఆ కాకర పొద పైన పడేసినామని చెప్పినారు. అక్కడ వెళ్ళి ఆ కాకరకాయలను తుంచగా అందులో వజ్ర వైడూర్యాలు మాణిక్యాలు పడినవి. చూసారా అమ్మ, మీరు చేసిన పని ఎంత అపరాధమో అని చెప్పి మరలా వాళ్ళతో ఆ వ్రతాన్ని ఆచరింప చేస్తుంది. ఆనాటి నుండి వాళ్ళు అష్ట ఐశ్వర్యాలతో తులతూగుతూ ఉంటారనమాట. ఇలాగా ఈ వ్రతాన్ని ఎవరు చేసుకున్నా చాలా మంచిది. ఈ వ్రత కథ చెప్పుట ఎంత మంచిదో విన్నవారికి కూడా అంతే మంచిదండి. ఈ పార్వ పార్వతీ పరమేశ్వరులు మీకు యథావిధిగా శక్తిని ఇస్తారు, అలాగే భోగభాగ్యాల్ని ఇస్తారు. ఇది ఈ నోముని ఎవరైనా నోసుకోవచ్చండి. వీళ్ళు చేయొచ్చు వాళ్ళు చేయకూడదు అనేది అయితే ఏం లేదు, ప్రతి ఒక్కరూ చేయొచ్చు. ఈ నోము నోచడం వలన మనకి ఇష్టకామ్యార్థం అంటే మనం ఏమనుకుంటామో మనసులో కోరికలు అవి నెరవేరుతాయి. ఎందుకంటే ఇది సంవత్సరంకి ఒకసారి వస్తుంది కనుక దీన్ని చేసుకోవటం మనకి ఎంతో మంచిది. ఇది అండి ఈ కథని చాలామంది అడుగుతున్నారు కదా, వాళ్ళ కోసం అయితే నేను ఇది చెప్పాను. Thanks for watching అండి.